నమస్తే, welcome to ఇదండి సంగతి. నేను భార్గవి. ఏపీ అసెంబ్లీ వేదికగా వైసీపీ అధినేతకు సవాల్ విసిరారు cm chandrababu. ప్రభుత్వం విడుదల చేస్తున్న శ్వేతపత్రాల్లో ప్రకటించిన అంశాలు నిజం కాదంటే శాసనసభకు వచ్చి నిరూపించాలన్నారు. సభకు రాకుండా బయట కూర్చొని జనాన్ని మభ్యపెట్టడం ఏంటంటూ విమర్శలు గుప్పించారు. ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయని చెప్తున్న జగన్ పేర్లు బయట పెడితే విచారణ జరిపించడానికి సిద్ధమంటూ అసెంబ్లీ వేదికగా గర్జించారు.
వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఆర్థిక విధ్వంసాన్ని శాసనసభ వేదికగా ఎండగట్టారు cm chandrababu. ఐదేళ్ల జగన్ పాలనలో పన్నెండు లక్షల తొంభై మూడు వేల రెండు వందల అరవై ఒక్క కోట్ల మేర భారం పడిందన్నారు. ఇందులో మొత్తం అప్పులు చెల్లింపులే తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లుగా ఉందంటూ చెప్పుకొచ్చారు. ఆరు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల స్థూల ఉత్పత్తి నష్టం జరిగిందంటూ వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఒప్పందాలు, తప్పులు, అవినీతి, అక్రమాలను వెల్లడించే క్రమంలో భాగంగా ఏపీ ఆర్థిక వ్యవస్థపై శ్వేతపత్రం విడుదల చేశారు.
ఏంటి ఆ ప్యాలెస్? ఎక్కడి నుంచి కడతావు నువ్వు? ఎక్కడిది డబ్బులు? ఇది టూరిజం మొత్తం టూరిజంతో ఖర్చు పెట్టుంటే ఈ ఐదు వందల కోట్ల రూపాయలు కనీసం సంవత్సరానికి వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది, టూరిస్టులు వచ్చేవాళ్ళు. అలాంటిది నీ యొక్క విలాసవంతం కోసం, నీ పైశాచిక ఆనందం కోసం ఐదు వందల కోట్ల రూపాయలు తగలేస్తారా మీరు? మనం హామీలు ఇచ్చాం, సూపర్ సిక్స్ చెప్పాం, చూస్తే భయం వేస్తా ఉంది, ముందు కదలలేకపోతున్నాం. ఈ విషయాలు రాష్ట్ర ప్రజానీకం కూడా ఆలోచించాలి. సీరియస్గా ఆలోచిస్తే తప్ప ఈ సమస్య సమస్యగానే ఎప్పుడూ ఉంటుంది. ఏ నాయకుడైనా సరే పబ్లిక్ లైఫ్లో ఉండే నాయకుడు, ప్రజా జీవితంలో ఉన్న నాయకుడు బాధ్యతగా ఉండాలి. మనం ట్రస్టీస్ మాత్రమే, పెత్తందారులు కాదు. ఇష్టానుసారంగా దుర్వినియోగం చేయడం, విలాసవంతంగా ఎంజాయ్ చేయడం, లేకుంటే ఇష్టం వచ్చినట్టు చేయడం, తద్వారా ప్రజలకు అన్యాయం చేయడం కరెక్ట్ కాదు. అదే జరిగింది ఐదు సంవత్సరాల్లో. ఆ విషయాలే ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది.
రాష్ట్రానికి సంబంధించిన మొత్తం అప్పు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లకు చేరినట్లు లెక్కలు తేలినా ఇంకా వెలికి తీస్తూనే ఉన్నట్లు సభకు వెల్లడించారు ముఖ్యమంత్రి. అప్పులు, పెండింగు బిల్లులు ఒకదాని వెంట మరొకటి వస్తూనే ఉన్నాయన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో తలసరి అప్పు ఎలా పెరిగింది, రాబడి ఎలా తగ్గింది, ఏ రూపంలో ఎంత నష్టం వాటిల్లింది అన్నది సమగ్రంగా లెక్కల రూపంలో విశ్లేషణలతో వివరించారు cm chandrababu.
నేను ముందే చెప్పాను, తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పుంది. ఈరోజు ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఎక్కడ చేరామంటే శాలరీస్, పెన్షన్స్ తొంభై రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు. డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మనకు వచ్చే ఆదాయం నుంచి అప్పులు కట్టాలి, వడ్డీలు కట్టాలి. ఆ పైన శాలరీస్, పెన్షన్స్, ఎసెన్షియల్ సర్వీసెస్ అన్నింటి ఖర్చు పెట్టాలి. రాష్ట్రంలో ప్రజల ఆదాయం, తలసరి ఆదాయం పెరగలేదు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల ఆదాయం మాత్రం వందల వేల లక్షల రెట్లు పెరిగిపోయింది. గొంతు మీద కత్తి పెట్టి ఆస్తులు రాయించుకున్న సందర్భాలున్నాయి. ఈరోజు విశాఖపట్నంలో భూ కబ్జాలు జరిగాయంటే వాళ్ళు విల్లింగ్గా ఇచ్చారు అధ్యక్ష. అక్కడ దాస్బల్లా కానీ, రామానాయుడు స్టూడియో కానీ ఇవన్నీ కూడా బెదిరించి భయభ్రాంతులను చేసి కబ్జా చేసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి ఆస్తులు చాలా జరిగాయి. దీని పర్యవసానం ఏంటంటే దిశ అభివృద్ధి ఆగిపోయింది. ఉండే వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు ఉంటే అవన్నీ విత్డ్రా చేసుకుని వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారు.
జగన్కు వచ్చినన్ని తప్పుడు ఆలోచనలు బహుశా ఎవరికీ వచ్చి ఉండవని ఆరోపించారు సీఎం చంద్రబాబు. ఓవైపు విశాఖను రాజధాని అంటూనే అక్కడ ఆస్తులన్నీ తాకట్టు పెట్టి అప్పులు తెచ్చారని మండిపడ్డారు. మిగిలిన భూములను వైసీపీ నేతలు కబ్జా చేశారని ఆరోపించారు. ఎక్సైజ్ ఆదాయం బెవరేజెస్ కార్పొరేషన్కు, రాష్ట్రాభివృద్ధి కార్పొరేషన్కు మళ్లించి వేల కోట్లు అప్పులు తెచ్చారన్నారు. ఉద్యోగులు దాచుకున్న పీఎఫ్ నిధులు, డ్వాక్రా మహిళల డబ్బులు, వివిధ కార్పొరేషన్లు, సొసైటీల వద్ద ఉన్న సొమ్మును ఏ మేరకు వాడారన్నది లెక్కలతో సహా ప్రజల ముందు ఉంచారు ముఖ్యమంత్రి. తెలంగాణలో ప్రభుత్వాలు మారినా అభివృద్ధిని కొనసాగించారని వెల్లడించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఏపీని ఇతర రాష్ట్రాలతో పోటీ పడేలా చేశామన్నారు. కానీ జగన్ పాలనలో ఆ వ్యవస్థ దెబ్బతిందని, కోలుకోలేని దుస్థితికి చేరిందని ఆరోపించారు. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తుంటే భయం వేస్తుందన్న ఆయన ఇంకా సూపర్ సిక్స్ హామీలు అమలు చేయాలన్నారు.
ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్ ఇరవై మూడు పర్సెంట్, తెలంగాణ పంతొమ్మిది పర్సెంట్. సర్వీస్ సెక్టర్ దిశ నలభై నాలుగు పర్సెంట్ ఆంధ్రప్రదేశ్, అరవై ఒక్క పర్సెంట్ తెలంగాణ. పదిహేడు పర్సెంట్ డిఫరెన్స్ ఒక్క సర్వీస్ సెక్టర్లో వచ్చింది. దానికి కారణం హైదరాబాద్. దీనివల్ల ఒక స్ట్రక్చర్లోనే ఈ రాష్ట్రానికి కొన్ని ఇన్హరెంట్ సమస్యలు వచ్చాయి. అలాంటి సమస్యలతో విభజన జరిగింది. కానీ ఒక విధంగా చెప్పాలంటే రెండు తెలుగు రాష్ట్రాలే, తెలుగు జాతి ఉంది. ఒక విధంగా నాకు ఒక సాటిస్ఫాక్షన్, నేను ఆ రోజు చేసిన అభివృద్ధిని తెలంగాణ కంటిన్యూ చేస్తున్నారు ఏ ప్రభుత్వం వచ్చినా. అందువల్ల ఇబ్బందులు తగ్గాయి. మన రాష్ట్రానికి వచ్చినప్పుడు నిన్న మనం మనం మాట్లాడుకున్న ఏమేం జరిగినాయని.
టీడీపీ కూటమి ప్రభుత్వం విడుదల చేస్తున్న శ్వేతపత్రాల్లోని అంశాలు నిజం కాదంటే నిరూపించాలంటే సవాల్ విసిరారు సీఎం చంద్రబాబు. అసలు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు ఎందుకైందన్నారు. జగన్ మాత్రం తమ హయాంలో అయిన అప్పు ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లు మాత్రమే అని చెబుతున్నారని మండిపడ్డారు. బయట కూర్చుని ఏదేదో చెప్పడం సరికాదన్న సీఎం జగన్కు ధైర్యం ఉంటే అసెంబ్లీకి వచ్చి సమాధానం చెప్పాలన్నారు.
మనం అసెంబ్లీలో వైట్ పేపర్స్ పెడితే ధైర్యం ఉంటే అసెంబ్లీకి రావాలి. వచ్చి మీరు చెప్పింది కరెక్ట్ కాదు, ఇది వాస్తవం, ఇది డాక్యుమెంట్ అని చూపించాలి. అట్లా కాకుండా మనం తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయల అప్పని చూపిస్తే కాదు ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లని ఓన్ తీరి చెప్పే పరిస్థితికి వచ్చారు. అంటే ఆ సాక్షి పేపర్లు వేసుకుంటారు, ప్రజల్ని మభ్య పెడతారు, అబద్ధాలతో మోసం చేస్తారు.
ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలోని అధికారం చేపట్టాక ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయంటూ గవర్నర్కు వైసీపీ ఫిర్యాదు చేయడంపైన ఆగ్రహించారు. జగన్కు ఏమాత్రం నిజాయితీ, ధైర్యం ఉన్నా హత్యకు గురైన వారి పేర్లు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. అలా చేస్తే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
నేను చాలా స్పష్టంగా అడిగాను, ముప్పై ఆరు మందిని చంపేశారని చెప్పారు. ముప్పై ఆరు పేర్లు ఇమ్మన్నాం, ఏ పేర్లు ఇమ్మని వారం నుంచి అడుగుతున్నాం. సిగ్గుంటే ఇవ్వాలి కదండి. ప్రజా జీవితం అంటే ఏం చెప్పినా నమ్ముతారు. ఒక చెత్త పేపర్ పెట్టుకున్నా ఆ పేపర్ నేను రాసుకుంటా ముప్పై ఆరు మంది చనిపోయారని గవర్నర్ దగ్గరికి వెళ్ళావు, ముప్పై ఆరు మంది పేర్లు ఇమ్మంటున్నా. రషీదు ఎవరైతే చంపారో వాళ్ళని అరెస్ట్ చేశాం. నీకు ధైర్యం ఉంటే, సిగ్గుంటే, నిజాయితీ ఉంటే నువ్వు పేర్లి, నువ్వు చెప్పినట్టు కూడా నేను ఇచ్చా, నువ్వు చంపిన వాళ్ళకు పేర్లు ఇచ్చా, వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకుంటా, మళ్ళా ఆ కేసుని ఓపెన్ చేస్తా. ఈ రోజు నువ్వు చెప్తున్నావు, దానిపైన కూడా నేను యాక్షన్ తీసుకుంటా. సిద్ధమాని సవాలు విసురుతున్నాను అధ్యక్ష. మాయ మాటలు మాట్లాడద్దు, దొంగ ఏడుపులొద్దు.
మొత్తంగా జగన్ ఐదేళ్ల పాలనలో రాష్ట్ర ప్రజలు తలసరి ఆదాయం పెరగకపోగా వైసీపీ నేతలు, నాయకుల ఆదాయం మాత్రం లక్షల రెట్లు పెరిగిందని ఆరోపించారు ముఖ్యమంత్రి. గత ప్రభుత్వ దుర్మార్గపు చర్యలతో ఏపీలో పెట్టుబడులు సురక్షితం కాదన్న అపనమ్మకం పెట్టుబడిదారుల్లో ఏర్పడిందన్నారు. తప్పులు చేసిన వారందరినీ చట్ట ప్రకారం శిక్షించి రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తామన్నారు చంద్రబాబు.